ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు దేవుడు కృపాక్షేమములు మన వెంట వచ్చినట్లుగా, అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మనకు తండ్రి తోడుగా ఉండులాగున ఈ వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుడు మనందరినీ క్షేమాన్ని భద్రతని అనుగ్రహించులాగున వాతావరణ మార్పుల కోసం దేవుని సన్నిధిలో మనందరం కలిసి ప్రార్థన చేద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా హబక్కూకు 2 అధ్యాయము 3వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును. ఆలస్యంగా మన జీవితంలో అనేక కార్యాలు చాలా మంది అంటూ ఉంటారు, ఆలస్యంగా జరుగుతుందండి, నేను ఎప్పటి నుంచో దేవుని సన్నిధిలో కనిపెడుతున్నాను, కానీ ఆ యొక్క ప్రశ్నకు సమాధానం ఇంకా రాలేదండి, ఆ యొక్క కార్యం జరగట్లేదండి, ఎందుచేతన ఆలస్యం అవుతుందో తెలియట్లేదని చెప్పి మరి అనేక మంది మనం అనుకుంటూ ఉంటాం. అది సహజంగా మనుషులు యొక్క దేవుని సన్నిధిలో కనిపెట్టి వెంటనే కార్యం జరిగిపోవాలని అనుకునే మనస్తత్వం కలిగినటువంటి వారం మనం. ప్రభువా, నీ సన్నిధిలో అడిగాను కదా, ఈ కార్యం ఎందుకు జరగట్లేదని. కానీ మొదటిగా మనలో ఉన్న తప్పులను, పాపములను, మరి మన ప్రవర్తన అంతటిలో దేవుని ఎదుట మనం ఒప్పుకున్నట్లయితే ఆయన మన మార్గములను సరళపరుస్తానని చెప్పి మాట్లాడుచున్నాడండి. మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయమని చెప్తారు. మరి రాజా ఆజ్ఞ మరి చెప్పిన విధంగా పాటించకపోవటం వల్ల షడ్రక్ మేషక్ అబేద్నెగోలను మరి అగ్నిగుండకం ఎంత భయంకరంగా మండుచు మరి కాలుతూ ఉందంటే అంత భయంకరమైనటువంటి అగ్నిగుండకంలో వేయడానికి వెళ్ళారు. అందులో వేసేసరికి వేయడానికి వెళ్ళిన వారే ఆ యొక్క మంట వేడిని తట్టుకోలేక మరణించి ఉన్నారు. అలాగే దేవుడు మరి లోపల ఈ ముగ్గురితో పాటు మరి నాలుగో వారిగా దేవుడు ఉండి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మరి చివరి నిమిషంలో కూడా వారు నేను నమ్మిన దేవుడు సమస్తమును చేయగలిగిన తండ్రి మమ్మల్ని కాపాడుతనే విశ్వాసం వారిలో ఉంది. అందువలన దేవుడు వారిని అగ్నిగుండకంలో నుంచి తప్పించాడు, వారిని విడిపించారు. చివరి నిమిషంలో మన తండ్రి కార్యం చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి. ఆశ్చర్య కార్యములు మన ఎడల జరిగిస్తూ ఉన్నాడు. మరి ఇజ్రాయేలు ప్రజలను చూసినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు మరి ఆ చెర నుంచి విడిపించబడిన తర్వాత మరి ఫరో వారు సైన్యము వెనకల తరుముతూ వస్తున్నప్పుడు అంతయు మరి అన్ని దారులు మూసుకుపోయినండి. ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే మరి ఫరో యొక్క రథ సైన్యములు అన్నీ వస్తున్నాయి. ఏంటి ప్రభా, ఏంటి మా పరిస్థితి అయిపోయిందా, మమ్మల్ని విడిపించావు, అక్కడి నుంచి తీసుకొచ్చావు, ఏంటి ప్రభా అని అనుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడండి, చివరి సమయంలో ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించాడు. అలాగే మనం కూడా అన్నీ అయిపోయినాయి, ఇంకా నా పరిస్థితి అయిపోతుంది, నా తండ్రి ఏం కార్యం జరిగించట్లేదు ఏంటని బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటాం. కానీ మన తండ్రి చివరి నిమిషంలో కూడా మన యొక్క మార్గాలను సరళపరచగలరండి. దాన్ని బట్టి కూడా మనం దేవునికి కృతజ్ఞులై దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. మరి దానియేలు గారి జీవితంలో కూడా తండ్రి మరి చివరి నిమిషంలో అద్భుతం చేసి ఉన్నాడు. ఎస్తేరు జీవితంలో కూడా తండ్రి మరి చివరి నిమిషంలో మరి దేవుడు తన రాణిగా ఏర్పాటు చేసుకుని మరి ఆ ప్రజలందరినీ మరి రక్షించుకోవడానికి దేవుడు కృప చూపించాడండి. తన విధేయతను బట్టి రాణి అయినప్పటికీ తగ్గి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టిన విధానాన్ని బట్టి దేవుడు మరి ఆయన ఆ యొక్క ప్రజలందరినీ కూడా రక్షించడానికి, మరణ శాసనాన్ని తప్పించడానికి కృప చూపించాడు. అలాగే మన జీవితంలో కూడా ఆలస్యం అవుతున్నాయి, ఈ కార్యం జరగట్లేదు, బిడ్డలకు ఉద్యోగం రావట్లేదు, శ్రేష్టకరమైన మన ఉద్యోగం ఇవ్వబోతున్నాడని నమ్మండి తండ్రి. బిడ్డలకు వివాహాలు జరగట్లేదు, శ్రేష్టమైన వధువరులను దేవుడు సిద్ధపరుస్తాడని నమ్మండి. గర్భఫలం రావట్లేదు, శ్రేష్టమైన బిడ్డని ఇస్తాడని నమ్మండి. వ్యవసాయంలో పంటల నష్టం వస్తూ ఉన్నాయి, కానీ ఎప్పుడూ నష్టమే వస్తుంది, కానీ దేవుడు ఈసారి మనకి లాభాన్ని తెస్తాడని నమ్మండి. నమ్మి విశ్వాసంతో మనం ఏది అడిగితే అది మన తండ్రి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆలస్యం అవుతుందని మరి వాటిని గురించి బాధపడుతూ దిగులు పడుతూ ఉండక తమ తండ్రి తప్పక చేస్తాడు, జాగు చేయక తండ్రి వచ్చునని చెప్పి మనం విశ్వసించి నమ్మి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో మనం ప్రార్థనలో బలపడులాగున మన కుటుంబాలు, కుటుంబ క్షేమముల కోసము, మరి బిడ్డల నూతన భవిష్యత్తుల కోసము, నశించిపోచిన ఆత్మల కోసము, మన యొక్క దేశ రక్షణ కోసము, వాతావరణంలో మార్పులు అనేక రకములుగా వచ్చి వర్షం ద్వారా అనేక ప్రాంతాలు మునిగిపోయి మరి ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు తినటానికి ఆహారం లేక మరి చంటి బిడ్డలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. ఈ వాతావరణంలో వచ్చిన మార్పులను బట్టి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దామండి. మంచి వాతావరణాన్ని సిద్ధపరచులాగున, మరి దేవుడు మనందరినీ క్షేమంగా ఉంచులాగున, మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయగలిగిన బాధ్యత మనలో దేవుడు పెట్టి ఉన్నాడు. కనుక మనందరము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామండి. అదే రీతిగా ఈ యొక్క పరిచర్య విషయంలో ఈ యొక్క కృపావార్తను మనం కొంతమందికి షేర్ చేసినట్లయితే ఇంకొంతమంది దేవునిలో బలపడటానికి దేవుడు ఎప్పుడు ఎవరిని ఏ వాక్యం ద్వారా పట్టుకుంటాడో తెలియదు కనుకండి. కొంతమందికి ఈ వీడియోస్ని మీరు షేర్ చేసినట్లయితే ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులైన వారు అవుతారు. కనుక మీరందరూ కూడా ఈ వీడియోస్ని కొంతమందికి షేర్ చేయండి. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తారు, అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉన్నారని నమ్ముచున్నామయ్యా. మీరు మాతో ఉండండి నాయన. మా నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. రాత్రంతా మా ప్రియ బిడ్డలను మమ్ములను క్షేమంగా ఉంచావయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు. సజీవులుగా లేపినందుకు నీకు వందనాలు. నీ కృపా వార్త చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఆలస్యం అవుతున్నదని ప్రభు ఎంతో మంది బిడ్డలు బాధపడుచూ ఉండొచ్చేమో, కానీ నా తండ్రి చివరి నిమిషంలో కూడా ప్రతిదాన్ని తప్పించి నాయన మేలుగా మార్చగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావని నమ్మి విశ్వసించే కృపను నీ యొక్క ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. షడ్రక్ మేషక్ అబేద్నెగోల జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నా నా తండ్రి. ఇజ్రాయేలులు అన్ని దారులు మూసుకుపోయినా ఏం చేయాలి ప్రభు అని అడిగినప్పుడు నాయన, ఏ మార్గము లేని సమయములు ఎర్ర సముద్రమును కూడా రెండు పాయలుగా చేయగలిగిన గొప్ప సమర్థవంతమైన దేవాతి దేవుడవు నీవై ఉన్నావని మేము నమ్ముచున్నాము కదా నా తండ్రి. దాన్ని బట్టి మా జీవితంలో అన్ని దారులు మూసుకుపోయి నేను బాధపడుచున్నారేమో, ఏ మార్గము లేని స్థితిలో కూడా మాకు మార్గమును చూపించి మమ్మలను నా తండ్రి నడిపించగలిగిన దేవాతి దేవుడవు నీవై ఉన్నావని మేము నమ్ముచున్నామయ్యా. విశ్వాసముతో అడుగుతున్నామయ్యా, నీ చిత్తానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. నీ చిత్తములో మేము నిలిచి ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, దానియేలు గారి పక్షాన చేసిన కార్యాన్ని బట్టి నీకు వందనాలు. ఎస్తేరు గారి వారి పట్ల చేసిన కార్యాన్ని బట్టి నీకు వందనాలు. ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు రాజు యొక్క శాసనాన్ని మార్చేస్తూ తన ప్రజలందరినీ కాపాడుకునే గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన దేవాతి దేవుడు నాయన. ఎన్నోసార్లు మా చుట్టూ అనేక సమస్యలు చుట్టుముట్టుతూ ఉంటాయి నాయన. అనేకవి నాయన ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రభా. ఏమిటని చింతిస్తూ దిగులు పడుతూ మేము ఉండక నాయన, ధైర్యము తెచ్చుకుని నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మా ప్రవర్తనంతటిలో మేము చేసిన పాపంలో ఒప్పుకునే కృపను మాకు నా తండ్రి దయచేయండి. అప్పుడు మా మార్గాలను సరళపరుస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలు. హిజ్కియా కూడా నా తండ్రి మరణకరమైన రోగము వచ్చింది, ఇంకా మరణిస్తామని ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు ప్రభా గోడవైపు ముఖము తిప్పుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేసిన బ్రతికేమైపోయాను, నా వయసు ఎంత ప్రభా, నేను అప్పుడే చనిపోతే ఈ యొక్క పరిచర్యలు ఇక్కడ ప్రజలను ఎవరు కాపాడతారని ప్రార్థించి రోధించినప్పుడు దేవుడు ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ని పెంచిన దేవాతి దేవుడు. సమస్త బలహీనతలు నా ఇబ్బందులు ఉన్న వారందరూ కూడా నా పరిస్థితి అయిపోయింది, దిగులు పడిపోయి నా మంచాన పడిపోయి నా పరిస్థితి ఏమిటనుకున్న వారి స్థితిలో ఈ రోజు అద్భుతం చేయబోచున్న దేవా దేవుడు, వారికి ఆయుష్నివ్వగలిగిన దేవుడు, వారి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. ప్రతి పరిస్థితిని మీరు మార్చగలిగిన సహాయకుడు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో.
నాయన ప్రతి బిడ్డలకు స్వస్థతనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి ప్రభా. మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఏ కుటుంబంలో ఏ కొదువులున్నాయో నా తండ్రి, కొదువులను తీర్చండి నాయన. వాతావరణం నా తండ్రి నాయన అనుకూలం లేని పరిస్థితుల్లో కూడా నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. వాతావరణము నా తండ్రి ఉరుములతో, వర్షముతో, గాలులతో నా తండ్రి ఎంతగానో వర్షము కురిచి అనేక ప్రాంతాలు మునిగిపోతున్నాయ్యా. ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో వాతావరణాన్ని నా తండ్రి అనుకూలపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలేమి నా తండ్రి, చిన్న బిడ్డలేమి, పసిబిడ్డలేమి నా తండ్రి, వృద్ధులేమి, అనేక మందిలు తినటానికి ఆహారం లేక నీట మునిగి ప్రభు ఎన్నో ఇబ్బందులు పడుచున్న గృహాలు ఉన్నాయి నా తండ్రి. దర్శించండి. లోతట్టు ప్రాంతాలన్నింటినీ నీ కృప చూపించండి. అధికారులకు మంచి మనసునిచ్చి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈ రోజంతా నీ కృపను మాకు అనుగ్రహించి నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చి ఉదయమున నీ కృపావార్త ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ రోజంతయు నాయన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మేము నాయన మమ్మల్ని స్మరించే కృపను మాకు దయచేయండి అయ్యా. అక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా నిన్ను ఆరాధించుట నాయన, నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నీ కృపావార్త ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు. ఈ రోజు ప్రభా పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో మీరు కార్యము జరిగించండి ప్రభా. నా తండ్రి ఏవైతే వారి జీవితంలో ఆలస్యం అవుతున్నాయో అవన్నిటినీ ప్రభా వేగిరనే వారి పట్ల జరిగించులాగున మీరే సహాయం దయచేస్తారని నమ్ముచున్న ఈ వాగ్దానాన్ని మా తండ్రి మా ప్రియబిడ్డల జీవితాల్లో మా జీవితాలు మేము పొంది ఉన్నామని నమ్ముచు ప్రభా ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మేము చేయుచున్న ప్రతి చేతి పనులను ఆశీర్వదించి నడిపిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.